నేను నమ్మిన ఫిలాసఫీ పేపర్ మీద చదవడానికో మాటలో వినడానికో సోషల్ మీడియాలో మీమ్స్ చేయడానికో బాగుంటుందిరా కానీ ప్రాక్టికల్ లైఫ్ లో అంటే చాలా కష్టంరా అందుకే నేను కూడా పెళ్లి చేసుకుందామని డిసైడ్ అయ్యాను వెయిటింగ్ ఇప్పుడు ఏంది నీకు పార్ట్ డోర్ కావాలంతే కదా మాకు వద్ద మేము చూసుకుంటాం క్లాస్లో అంతమంది అమ్మాయిలు ఉన్నారు ఒక్కరు కూడా కాలేకుండా ఇదిగో ప్రియాంక ఎట్లన్నావా విషయం ఏం చెప్పరా ఆ అదే మన విరాట్ తెలుసు కదా యంగ్ అండ్ ఎనర్జిటిక్ మనోడు పెళ్లి చేసుకుంటాను ఇప్పుడు అనౌన్స్ చేశాడు నువ్వు ఏమన్నావు వాడి గురించి నాకు చెప్పుకో చంపేస్తాను అసలు నా లవ్ స్టోర్లో నిలంబాడు చేయించు నా దాంట్లో వాట్సాప్ లేదు బాయ్ హలో సృజనా మన విరాట్ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు ఏమంటావు ఇప్పటికే నలుగురు అయ్యారా నా లో విరాట్ కోహ్లీ అయితే ఐదో వాడు అవుతాడు వద్దులే ఎందుకురా ఎందుకురా వాడికి ఎవరన్నా చూస్తున్నారు బా నీ కరెక్ట్ టైం జోడీ ఎవరు తెలుసా రాసి రాసి అని కరెక్ట్ టైం జోడి కాలేజీలో ఎంత బ్యూటిఫుల్ గా ప్రపోజ్ చేసిందిరా నీకు మరీ నా మీద అంత మోజు ఉంది కాబట్టి అదే నీ భాషలో లవ్ నా ఫ్రెండ్ ఫ్లాట్ అడ్రస్ ఇస్తాను ఈ నైట్ అంతా మంచి మెమరీస్ క్రియేట్ చేసుకుందాం తనగా నేను చెప్పిండేలా గుర్తొచ్చిందనుకో ర్యాంప్ పడేస్తారు బాబు ఊరుకోరా నరసింహ సినిమాలో రమ్యకృష్ణని రజనీకాంత్ దినలేదు ఆయన పెళ్లి చేసుకోకుండా చివరి ఉంది కదా ఇది అంతే రాసి కూడా ఉంటది ఉంటది ఉండి తీరాలి సరే తనకు పెళ్ళి తెలియదు కనుక్కోండ్రా ఎలా దొరికిందా దొరికింది ఐటీ దొరికిందిరా ఇంకా సింగిల్ గానే ఉందిరా చెప్పాను కదరా రాసి పెట్టు అలాగే జరుగుద్ది ఒక్కోసారి మనం అన్ని వెతికి జోలో వెతకుండా మానేస్తాం నీ రాశి ఏం బాబు ఇంకా పడతాం నీ కోసం వెయిట్ చేస్తుందని చెప్పాను కదా పద రే ఇనిన లంచ్ండే ఆల్సో ఇట్ ది లింక్ వచ్చేస్తా రా ఆ విరాట్ సార్ ఎవన్నా సార్ హ ఆ విరాట్ సార్ వై సార్ విరాట్ సార్ ఆ సార్జీ విరాట్ సార్ ఆగై సార్జీ విరాట్ సార్ ఆగై సార్జీ చూసవా పనొడు కొడ నువ్వు ఎవ్వరు తెలుసంటే నీ కోసం వెయిటింగ్ రా ససూర్జీ అంకుల్ hey virat what a surprise man i'm in mean, great to see uh, you that's good come come yeah. come in come in <laughs> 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 you know what? Uh, Rashi used to talk lots and lots about you. <laughs> uh, by the way, would you like to have tea, coffee, or something? Uh, <laughs> yeah, sure. Why not? Why not? Yeah? Yeah. <laughs> One second, brother. One second. Hey Rashi. you have a pleasant surprise. Talk to him. <laughs> <laughs> what a surprise, Rashi. man! No mind to cry now, no. Neither cut on today. Yet now. Tell me. Yeah. Any good news? What's happening? Are you getting married? Oh, sorry. I forgot. The great legend, solo brother, case so better leader, Virat. I the cop early chase Actually, Rasi. నాకు పెళ్లి మీద ఒపీనియన్ మారింది అదే పెళ్లి గురించి మాడలేం సార్ ఇంజనీరింగ్ తర్వాత మ్యారేజ్ వీక్ బిజినెస్ వర్క్ పై యూకే వెళ్ళింది

ఇంటెస్టెడ్ ఆ ఇంకా చాలా మంది బాబోయ్ టఫే హే ఈ ప్రొఫైల్ మనకి బాగా తెలిసినట్టుందే

మేడం యూ సెంట్ ఇంట్రెస్ట్ టువర్డ్స్ మై ప్రొఫైల్ ఇన్ మ్యాట్రిమోని సైట్ బై మిస్టేక్ నో లేదు విరాట్ నేను నీకో కావాలని ఇంట్రెస్ట్ పంపినాను నా తెలుగు కూడా నేర్చుకుంటున్నాను దేనికి నేను రీసెంట్ గా విన్నాను ఏంటన్నారండి పెళ్లి మీద నీకు ఒపీనియన్ మారింది అని మారితే పెళ్లి మీద ఎనకు ఒపీనియన్ మారింది యాక్చువల్లీ ఇవల్ల మాట్లాడడం నాకు సిగ్గు మా ఇంట్లో వాళ్ళు ఒంగలతో మాట్లాడతారు దేని గురించి అండి మన ఇద్దరి పెళ్లి గురించి పెళ్లి మీతో లెక్క ప్రకారం అయితే మీరు నన్ను నా కూతురికి పెళ్లి చేసుకోమని అడగాలి ఎంతో పెళ్ళేంటి మేడం వాట్ ఆర్ యు టాకింగ్ విరాట్ నీకు తెల్ల వెంట్రుకలు వస్తున్నాయి కదా నా ఒక్క తెల్లంటుక్క మీ తెల్ల పాయింట్ తాలం మ్యాచ్ అవుతుందనికుంటున్నారు మేడం లేదు విరాట్ ఒక్కసారి ఆలోచించు ప్లీజ్ ఏటండి ఏటి ఆలోచించాలి నువ్వు విడదీసిన మీద పక్క తీసుకుంటున్నారా నైస్ హ్యాపీ బాగా అయింది నీకు మేడం మీరు ఫీల్ అవకండి మేడం ఫీల్ అవకండి నేను సూపర్ మ్యాచ్ సెట్ చేస్తాను మేడం సూపర్ మ్యాచ్ పోతే ఆలోచించుకోండి మేడం ప్లీజ్ మేడం ఉంటాను మేడం నన్ను మాత్రం మైనస్ తీసేయండి మీకు మాత్రం సూపర్ మ్యాచ్ సెట్ చేస్తాను మేడం సూపర్ మ్యాచ్ ఉంటాను మేడం హాయ్ మేడం బ్రో పెళ్లికి మీరు నాకంత మూడు లేదు గోవింద్ నా పెళ్లికి నీకు మూడెందుకు నీకు అలా అర్థమైందా నాకంత ఓపిక లేదు గోవింద్ ఈసారి నువ్వు కానిచ్చేసి ఓపిక తెచ్చుకొని మరి రావాల బ్రో ఎందుకో గొప్ప నన్ను ఒక అమ్మాయి రిజెక్ట్ చేస్తే చూసిన ఈ పెద్ద పెద్ద కంటూ సూపర్ ఫిగర్ ని పెళ్లి చేసుకుంటే కూడా చూడాలా అప్పు నాకు ఏ బేజారం ఉండలేదు ఈ టైమ్ లో రివెంజ్ ఎందుకు నువ్వు వెళ్ళి హ్యాపీగా పెళ్లి చేసుకోపో నో బ్రో నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా నేను ఏమైనా లాస్ట్ టైం లాగా వచ్చి పెళ్లిలో పూజ లాగా పంచేమన్నా కాదుగా వచ్చి పెళ్ళిలో గెస్ట్ లాగా చూడమంటున్నాను అది కూడా ప్రాబ్లమ్ నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా ఎలాగైనా గోవిందు నీతు తుంబా కష్ట సరే నువ్వు నేను రెడీ అయ్యి సలాం రాకీ భాయ్ తుచ్చే ఆనా భాయ్ మై బేటింగ్ కట్టు భాయ్ మరి శోభరం భాయ్ మరి తుంబా హ్యాపీ భాయ్ మరి తుంబా టైమ్ అమ్మ చెప్తున్నాను పెళ్లిలో గులాబ్ తామును బాలేదు గుత్త బాలేదు చెప్పి పెంట పెట్టు అన్ని అడ్జస్ట్ చేసుకుంటానెక్కడ ఉన్నాడు చూడు ఏ అంటే ఏ మీటింగ్ పెట్టుకున్నాడు